బియ్యము అటుకులతో పని లేకుండా చాలా బాగా చేసుకోవచ్చు దోశలు. ఓన్లీ జొన్నలతో మినప్పప్పుతో. డయాబెటీస్ ఉన్నవాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ దోశ అయితే. దానికోసం మనం 2 గ్లాసులు జొన్నలు తీసుకోవాలి. ఒక గ్లాస్ మినప్పప్పు కంటే కొంచెం తక్కువగా, అంటే ఒక గ్లాస్కి కొంచెం తక్కువగా మినప్పప్పు వేసుకోండి. ఫుల్ గ్లాస్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది, ఎలా అయినా బాగుంటుంది. నేను తీసుకుంది పట్టు మినపప్పు కాబట్టి ఫుల్ గ్లాస్ తీసుకున్నాను. ఎందుకంటే కొంచెం వాష్ చేసేటప్పుడు పొట్టు వెళ్తుంది కాబట్టి నేను ఫుల్ గ్లాస్ మినపప్పు తీసుకున్నాను. 2 గ్లాసుల జొన్నలు, ఒక గ్లాస్ మినపప్పు తీసుకోండి. ఒక గ్లాస్ కంటే కొంచెం తక్కువైనా తీసుకోవచ్చు మినపప్పు. అండ్ హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోండి. మెంతులు వేసుకొని నైట్ అంతా సోక్ చేసుకోవాలి. నార్మల్ దోశ అయితే మనకి 4 అవర్స్ 5 అవర్స్కి సరిపోతుంది. బట్ jonna dosa అట్లీస్ట్ ఒక 7 అవర్స్ నానితేనే బాగుంటుందన్నమాట మనకి. చూడండి, మార్నింగ్కి నేను గ్రైండ్ చేసేసాను పిండి. గ్రైండ్ చేసేసి ఒక 6 అవర్స్ అలా పెట్టగానే ఫ్లఫీగా వచ్చేసింది పిండి. చూడండి, మార్నింగ్ గ్రైండ్ చేసుకునేటప్పుడే కొంచెం వాటర్ వేసుకొని చూసుకుంటూ గ్రైండ్ చేసుకొని, ఒకేసారి ఎక్కువ వాటర్ పోస్తే మనకి పిండి లూజ్ అయిపోయి ఇడ్లీ అంత పర్ఫెక్ట్గా రాదు. మనం ఇదే పిండి ఇడ్లీకి కూడా యూజ్ చేసుకోవాలంటే కొంచెం గట్టిగానే వేసుకోవాలి పిండి. ఓన్లీ దోశకి అయితే మాత్రం లూజ్గున్నా బాగానే ఉంటుందన్నమాట. నేను కొంచెం ఇడ్లీకి కూడా యూజ్ చేయాలని చెప్పేసి పిండి తీసి పక్కన పెట్టేశాను. నేను కొంచెం గట్టిగానే వేసుకున్నాను.
ఎప్పుడు వేసినా అంతే, దోశ ఇడ్లీకి రెండింటికి యూజ్ చేస్తాను. అండ్ దోశ చూడండి, ఎక్కడ ఉండగట్టకుండా చాలా బాగా నార్మల్ దోశ ఎలా అయితే క్రిస్పీగా వస్తుందో ఈ దోశ కూడా అంతే పర్ఫెక్ట్గా వస్తుంది. వెయిట్ లాస్ అనుకునే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు షేర్ చేయాలి అనుకునే వాళ్ళకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.